ఎలా ఉన్నారండి? నేను చాలా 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 బాగున్నాను. ఈరోజు మీకు బీట్రూట్ పికిల్ చూపిస్తున్నాను. చాలా హెల్దీ రెసిపీ, చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. దీనికి కావలసిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే కట్ చేసి పెట్టుకున్న బీట్రూటు, కొబ్బరి, కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి, పచ్చిశనగపప్పు, కొంచెం పెసరపప్పు అండ్ వెల్లుల్లి రెబ్బలు, జీలకర్ర, చింతపండు, ఎండుమిర్చి. ఈ అన్నిటితో కలిపి మనం ఇప్పుడు బీట్రూట్ పికిల్ ప్రిపేర్ చేసుకుందాం. 2 డేస్ మనకి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే 2 డేస్ ఉంటుంది. మంచి హెల్దీ రెసిపీ, చాలా టేస్ట్గా ఉంటుంది. Okay, let's try. చాలా బాగుంటుందండి ఈ పికిల్. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ మీరే ట్రై చేస్తారు. యాక్చువల్లీ కర్రీస్ అయితే ఎవరూ పెద్దగా ఇష్టపడరు కదా. మనకి పచ్చిశనగపప్పు కొంచెం ఆల్రెడీ ఫ్రై అయింది. ఇప్పుడు కొద్దిగా పెసరపప్పు, ఇందులోనే మన టేస్ట్కి తగినన్ని మీరు ఎన్ని వేసుకుంటారో వేసుకోండి. ఎండుమిర్చి, ఇక్కడ వెల్లుల్లిపాయ, జీలకర్ర అన్నవి మనం పచ్చివే యాడ్ చేసుకుందాం. ఓకేనండి, వేగిపోయినాయి. మనం ఇవి ట్రాన్స్ఫర్ చేసుకొని బీట్రూట్ ముక్కలు వేసుకుందాం. ట్రాన్స్ఫర్ చేసుకున్నాం కదండి. ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న ఈ బీట్రూట్ ముక్కలు యాడ్ చేసుకుందాం. మనకి ఇది ఒక్క 70% మాత్రమే కుక్ అవ్వాలి, ఎక్కువ వేగిపోని అవసరం లేదు. కొంచెం పచ్చి పచ్చిగా ఉంటేనే దాని టేస్ట్ బాగుంటుంది, మనకి కూడా చక్కగా ఉంటుంది. మొత్తం ఫ్రై అయిపోతే విటమిన్స్ ఏమీ ఉండవు కాబట్టి జస్ట్ ఒక్క 70% కుక్ అయితే మనకి చాలు. కొంచెం సాల్ట్ యాడ్ చేసుకున్నాను. మనకు కొంచెం ఫ్రై అయిపోతే ఇందులో మనం ఎటువంటి షుగర్ కానీ బెల్లం కానీ యాడ్ చేసుకోని అవసరం లేదు, ఎందుకంటే ఇదే ఆల్రెడీ స్వీట్ ఉంటుంది కదా, అందుకని ఏమీ యాడ్ చేసుకోని అవసరం లేదు. కానీ వెల్లుల్లిపాయ, జీలకర్ర కూడా మనము పచ్చివి యాడ్ చేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. చూసారు కదండి, మన బీట్రూట్ బాగా ఫ్రై అయిపోయినాయి ముక్కలు. ఇప్పుడు ఇది మనం మిక్సీ చేసుకుందాం. మిక్సీ జార్లో నేను పచ్చి వెల్లుల్లి రెబ్బలు, జీలకర్ర వేసుకున్నాను. అండ్ వేయించి పెట్టుకున్న ఈ మొత్తం ఎండుమిర్చి, పచ్చిశనగపప్పు, ఈ కొబ్బరి, చింతపండు యాడ్ చేసి మనం మిక్సీ పెట్టుకుందాం. తర్వాత పోపు పెట్టుకుందాం. ఓకే అండి, ఫైనల్లీ మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న బీట్రూట్ కొబ్బరి పచ్చడి రెడీ. చాలా స్పైసీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. దీని మీద మనం వేయించి పెట్టుకున్న పోపు వేసుకుందాం.
జస్ట్ పోపు జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని వేయించి పెట్టుకున్న పోపు. సరే కదండి, ఫైనల్లీ మన కొబ్బరి బీట్రూట్ పచ్చడి రెడీ. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా, ఎమ్మీగా, జ్యూసీగా ఉంటుంది. మీరు ఒక్కసారి ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ ట్రై చేస్తూనే ఉంటారు. Let's try and eat. చాలా టేస్టీగా, ఎమ్మీగా ఉంటుంది. మన పిల్లలు బీట్రూట్ తినడానికి ఇష్టపడకపోతే ఇలా పికిల్స్ రూపంలో చేసి పెట్టండి. మంచి హెల్తీ రెసిపీ, బాగుంటుంది. Let's try and eat. Always keep smiling. As usual like, comment and subscribe చేయండి. మీ సపోర్ట్ మాకు అవసరం. Thank you. Take care. Bye bye.